చెమటబొట్టు ఒడిసిపట్టి ఎన్నో ఏళ్లుగా ఇల్లు కట్టుకుని ఉంటున్న సామాన్య ప్రజల ఆశలను కూల్చడమే కాదు, వారిని ఉన్నపలంగా రోడ్డున పడేస్తున్న సంఘటనలు గోదావరిఖనిలో పలువురిని కలవరపెడుతున్నాయి. హైదరాబాద్లో హైడ్రా కంటే గోదావరిఖనిలో ఇళ్ల కూల్చివేత ఘటనలు కక్షపూరితంగా జరుగుతున్నాయని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్న తరుణంలో గోదావరిఖని వన్ టౌన్ పోలీసుల ఓవరాక్షన్తో సామాన్య ప్రజలు భయకంపితులవుతున్నారు. ఇప్పటికిప్పుడు మా ఇల్లు కూల్చివేస్తే ఎక్కడికి వెళ్లాలంటూ ప్రశ్నించిన హనుమానగర్ ప్రజలపై గోదావరిఖని వన్ టౌన్ సీఐ జులుం ప్రదర్శించడం సర్వత్రా ఆందోళనకు దారితీసింది. శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీసులే ప్రజలకు నోటికి వచ్చినట్టు తిడుతూ ఎవరిరా నువ్వు, ఇక్కడ ఎక్కడ కంప్లైంట్ చేస్తావో చేసుకో, నేను యూనిఫామ్లో వచ్చినా అంటూ నడి బజార్లో జనం చూస్తుండగానే దౌర్జన్యం ప్రదర్శించడంతో స్థానికులు ఒక్కసారిగా నిశ్శస్తులయ్యారు.
నేను యూనిఫామ్ లో వచ్చిన. నేను ఇంటికి నువ్వు మాట్లాడాలి. నేను యూనిఫామ్ లో పనిచేస్తున్నా. ఎవడిరా నువ్వు?
మా ఇంటి మీదకి ఎందుకు వచ్చింది సార్ మరి?
నేను యూనిఫామ్ లో వచ్చిన. నేను ఇంటికి నేను యూనిఫామ్ లో వచ్చిన.